ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి నుండి ఆరోగ్యము, సంపద మరియు సంతోషాల ఆస్తిని తీసుకునేందుకే మీరు వచ్చారు. ఈశ్వరీయ మతానుసారంగా నడుచుకోవటం ద్వారానే మీకు తండ్రి వారసత్వము లభిస్తుంది. వికల్పాలను జయించేవారిగా అయ్యేందుకు స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు అందరినీ సోదర దృష్టితో చూడండి. శరీరాన్ని చూడడం ద్వారానే వికల్పాలు కలుగుతాయి. కావున భ్రుకుటి మధ్యలో ఉన్న ఆత్మారూపీ సోదరుణ్ణి చూడండి. పావనంగా అవ్వాలనుకుంటే ఈ దృష్టిని పక్కాగా ఉంచుకోండి. నిరంతరము పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయండి. స్మృతి ద్వారానే తుప్పు వదులుతూ ఉంటుంది. సంతోషపు పాదరసము పైకెక్కుతుంది మరియు వికల్పాలపై విజయాన్ని ప్రాప్తించుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. దీనినే రాముని మతము అని కూడా అంటారు. ఈ సమయములో ఈశ్వరీయ మతము మరియు ఆసురీ మతము రెండు ఉన్నాయి. ఈశ్వరీయ మతము అర్ధకల్పము నడుస్తుంది. మనుష్య మతము అన్నా ఆసురీ మతము అన్నా రెండు ఒక్కటే. దైవీ మతము అనగా ఈశ్వరీయ మతము. ఎందుకంటే తండ్రి ఈశ్వరీయ మతాన్ని ఇచ్చి మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు రాముని సాంప్రదాయస్తులు. మొదట మీరే రావణుడి సాంప్రదాయస్తులుగా ఉండేవారు. సత్య త్రేతాయుగములో రాముని మతము ఉంటుంది. అక్కడ జన్మలు తక్కువగా ఉంటాయి. అక్కడి వారు యోగయుక్త మనుషుల వలె ఉంటారు. మరియు ద్వాపర కలియుగాలలో రావణాసురుడి మతము ఉంటుంది. ఇక్కడ జన్మలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కలియుగములో మనుషులు భోగిలుగా ఉంటారు. ఆయుష్ తక్కువగా ఉంటుంది. శివబాబా వచ్చి అందరికీ రాముని మతాన్ని ఇస్తారు.
సత్యయుగములో రాముని మతము ఉంటుంది. అది ఈశ్వరీయ మతము. దాని పేరే స్వర్గము. ఈ సమయములో ఈశ్వరీయ మతము లభించటముతో అర్ధకల్పము కొరకు స్వర్గస్థాపన జరుగుతుంది. సత్యత్రేతాయుగాలను శివాలయము అంటారు. శివబాబా జ్ఞానసాగరుడు, మనుష్య సృష్టికి బీజరూపుడు. అలాగే వారి సంతానమైన మీరు కూడా మాస్టర్ జ్ఞానస్వరూపులు. బాబా చెప్తున్నారు, నేను ఒకేసారి స్వర్గమును గూర్చి తెలియచేస్తాను. ద్వాపరయుగములో రావణాసురుడి ప్రవేశముతో మీరు వామమార్గములోనికి వెళ్ళిపోతారు. సత్యయుగములో ఆరోగ్యము, సంపద అన్నీ ఉండేవి. తండ్రి నుండి ఆరోగ్యము, సంపద, సంతోషపు వారసత్వాన్ని తీసుకునేందుకు మీరు చదువుకుంటున్నారు. శివబాబా సర్వాత్మలకు మార్గదర్శకుడు మరియు లిబరేటర్ కూడా. వారు సర్వాత్మలను తనతో పాటు ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తారు. శివబాబా అనంతమైన తండ్రి. బాబా మీకు శక్తిని ఇస్తారు. దీనితో మీరు రావణుడిపై విజయాన్ని పొందుతారు. విషయ వికారాలతో కోతుల్లాగా ఉన్న ఆత్మలు ఇప్పుడు మందిర యోగ్యముగా అవుతున్నారు. ఆత్మారూపీ సీతలందరినీ పరమాత్మ రావణుడి జైలు నుండి విడిపిస్తున్నారు. ఇది సర్వోన్నతమైన చదువు. మీరు చదువు ద్వారా యోగ్యతలను సంపాదించుకోవాలి. మాకు ఫలానా ఆశీర్వాదాలు ఇవ్వండి అని ఎప్పుడూ అడగరాదు. మీరు ఎంత బాగా చదువుతారో అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇక్కడ మీరు ముఖ్యముగా పవిత్రత అనే గుణాన్ని ధారణ చేయాలి. మీరు శివశక్తి సైనికులు. సర్వశక్తివంతుడైన శివునితో మీరు శక్తిని పొందుతున్నారు. బాబా నేర్పిస్తున్న ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. దీని ద్వారా మీరు మొత్తం విశ్వమంతటిపైన రాజ్యము చేస్తారు. మీది యోగబలపు శక్తి, వారిది బాహుబలపు శక్తి. భారతదేశ ప్రాచీన రాజయోగము సర్వోన్నతమైనది. ఈ సమయములో అందరిపైన రాహుగ్రహణము ఉంది. ఉన్నతోన్నతమైనది బృహస్పతి దశ. అన్నింటికన్నా క్రింద ఉండేది రాహుదశ. రాహుదశతో మీరు పూర్తిగా దివాలా తీశారు. ఇప్పుడు బాబా మీపై బృహస్పతి దశను కూర్చోబెడుతున్నారు. రాహుదశ మిమ్మల్ని నిరుపేదలుగా తయారు చేస్తుంది. బృహస్పతి దశ ద్వారా మీరు సుసంపన్నులుగా అవుతారు.
ఇది సర్వోన్నతమైన జ్ఞానము. ఇందులో మీరు బాగా చదవవలసి ఉంటుంది. శివబాబా మీకు తండ్రిగా మరియు టీచరుగా లభించారు. మీరు తమో ప్రధానం నుండి సతోప్రధానముగా కావాలి. మీలో ఉన్న విషయ వికారాలను దానముగా ఇచ్చినట్లయితే రాహుగ్రహణము వదులుతుంది. ఇప్పుడు ఆత్మలందరూ ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి. కావున దేహసహితంగా దేహధర్మాలన్నింటినీ వదిలివేయండి. స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకోండి. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి చేరుకోవాలి. పవిత్రముగా అయ్యేందుకు తండ్రి అనేక యుక్తులను తెలియచేస్తున్నారు. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే మీరు అనంతమైన వారసత్వాన్ని పొందుకోగలరు. చదువుపై పూర్తి శ్రద్ధను ఉంచి స్వయాన్ని సుసంపన్నవంతులుగా తయారు చేసుకోవాలి. తండ్రిని ఎప్పుడూ ఆశీర్వాదాలను ఇవ్వమని అడగరాదు. స్మృతి మరియు పవిత్రతా ధారణ ద్వారా పదమా పదమపతులుగా కావాలి. రాహుగ్రహణం నుండి ముక్తులుగా అయ్యేందుకు వికారాలను దానము చేయాలి. చెడును వినకూడదు. వరదానము: మొదట మీరు అనే మంత్రము ద్వారా సర్వుల గౌరవాన్ని ప్రాప్తి చేసుకునే నిర్మాణుల నుండి మహాన్ భవ. నిర్మాణ చిత్తులే అందరికంటే గొప్పవారు అన్న ఈ మహామంత్రాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. సర్వుల నుండి గౌరవాన్ని పొందటానికి మొదట మీరు అంటూ ఇతరులకు అవకాశాన్ని ఇవ్వండి. మొదట మీరు అనే మంత్రమే మిమ్మల్ని మహానులుగా తయారు చేస్తుంది. స్లోగన్: ముఖము ద్వారా సేవ చేసేందుకు మీ రమణీకమైన మరియు గంభీరమైన స్వరూపాన్ని ధారణ చేసుకోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.